Map location పెట్టుకొని వచ్చేసాను ఫ్రెండ్స్. ఎండింగ్ మాత్రం ఇట్లా అయిపోయింది నాకు. మ్యాప్ లొకేషన్ పెట్టుకునే ముందు కాస్త చూసి పెట్టుకోండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ welcome to my YouTube channel. ఈరోజు తరిసిన వెంకటరెడ్డి అన్న మీటింగ్ పెట్టారండి మెకానిక్ల కోసం. అంటే ఈరోజు గజ్వేల్లో మీటింగ్ ఉందన్నమాట. అయితే పొద్దుగాల నేను ఐదున్నరకు లేచి మీటింగ్కి వెళ్తున్నాను అనమాట. గజ్వేల్ ఇక్కడ నుంచి నూట యాభై నూట నలభై కిలోమీటర్లు ఉంటుంది. మెకానికల్ కోసం అయితే ఇంత కష్టం అయితే మనం చేయాలి. జై మెకానిక్. అయితే ఇక్కడ నుంచి నేను బైక్లో బయలుదేరుతున్నాను అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరెవరు వచ్చారు, ఎంతమంది వచ్చారు, ఏమేమి మాట్లాడనేది ఈ వీడియోలో మీకు చూపించబోతాను. వీడియో చూసే ముందు మాత్రం వీడియోని లైక్ చేయండి. అలాగే ఎవరన్నా కొత్తగా వస్తే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీరు గనక బైక్ మీద ప్రయాణం చేస్తే హెల్మెట్ మాత్రం కంపల్సరీగా ధరించాలి. ఎందుకంటే హెల్మెట్స్ అనేది చాలా అవసరం మన సేఫ్టీ కోసం. శంకర్పల్లి వెళ్ళే దారిలో మనకు స్ట్రీట్ ఫుడ్స్ ఉందండి. అయితే దోశ చేశాడు తా అన్న, చాలా అద్భుతంగా ఉంది. ముందు జర దోశ తిని మీకు చెప్తాను. బాగుంది. శంకర్పల్లి మరి చేవెళ్ళ వెళ్ళే దారిలో అన్న టిఫిన్ సెంటర్ పెడతారనమాట పొద్దున. అయితే ఇక్కడ కొంచెం ఆకలేసి టిఫిన్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. టిఫిన్ అయితే చేశాను. దోశ అయితే బాగా అన్న చేసి పెట్టారు. అన్న మీ పేరేంటి? ఆంజనేయులు. మన శంకర్పల్లి వెళ్ళే దారిలో ఉంటుంది, మీరు ఇక్కడ టేస్ట్ చేయొచ్చు. రెండోది ఏంటంటే సోలార్ ఉత్సవ్ గురించి కూడా చెప్పాను. ఆయన చాలా సంతోషించారు. ఎందుకంటే ఇలాంటి వాళ్లకు సోలార్ ఉత్సవ్ తయారు చేసేస్తే వాళ్ళకు నాలుగు రూపాయలు మిగులుతాయని నా ఆలోచన. మ్యాప్ లొకేషన్ పెట్టుకొని వచ్చేసాను ఫ్రెండ్స్. ఎండింగ్ మాత్రం ఇట్లా అయిపోయింది నాకు. మ్యాప్ లొకేషన్ పెట్టుకునే ముందు కాస్త చూసి పెట్టుకోండి.
సిద్దిపేట జిల్లా నుంచి చందు గారు రాని వాళ్ళు ఉంటే మళ్ళీ ఎవరైనా వచ్చి నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, నేను పిలుస్తాను. హన్మకొండ జిల్లా వెంకటాచారి గారు, గద్వాల జిల్లా నాగిరెడ్డి గారు, గద్వాల జిల్లా నాగిరెడ్డి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. సిరిసిల్ల జాకీర్ భాయ్ గారు, కామారెడ్డి జిల్లా కిరణ్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. చంద్రశేఖర్ గారు కామారెడ్డి నుంచి, సంగారెడ్డి సైదులు గారు సంగారెడ్డి నుంచి మళ్ళా శేఖర్ గారిని ఆహ్వానిస్తున్నాం. ఖమ్మం నుంచి సోఫీబాయ్ వచ్చారు. మిర్యాలగూడ రాంబాబు గారు, తాండూరు ఇంతియాజ్ బాయ్, తాండూరు నుంచి. మనంతా ఒకే కులం. జై మెకానిక్. మెకానిక్ ఐక్యత, మెకానిక్ ఐక్యత, మెకానిక్ ఐక్యత, గట్టిగా మెకానిక్ ఐక్యత. రైట్.
గట్టిగా చప్పట్లు కొట్టాలి, లేకపోతే ఎవరు ఎక్కడ అక్కడ కూర్చోండి. గట్టిగా. స్థానికంగా మండల అధ్యక్షుడు
అలా ఇప్పుడే సభా ప్రాంగణానికి విచ్చేసిన కౌన్సిలర్ సమీర్ భాయ్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరు.
అలా అందరూ కూడా నిలబడి ఫ్లాగ్ ఎగరేసినప్పుడు గట్టిగా చప్పట్లతోని. ఓకే, మీరందరూ కూడా జై మెకానిక్ నినాదాలతోని మన జెండా అనేది పతాకము అన్న చేతుల మీదకెళ్ళి ఎగిరేయడం జరుగుతుంది. ఓకే, జై మెకానిక్, గట్టిగా చప్పట్లతోని.
జై మెకానిక్, జై జై మెకానిక్, మెకానిక్ల ఐక్యత వర్ధిల్లాలి. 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 తెలంగాణలో మొదటిసారిగా మెకానిక్ల ఫ్లాగ్ అనేది తీసుకొచ్చారు మన తరిసిన వెంకటరెడ్డి అన్న. ఇప్పుడు ఆ ఫ్లాగ్ అయితే మనం ఎగరేయబోతున్నాము. ఎందుకంటే ఈ ఫ్లాగ్ అనేది ప్రతి జిల్లాలోనూ మండలాల్లోనూ కూడా మెకానిక్ డేగా ఇది ఎగరవేయాలని ఇది రూల్ అయితే పెడుతున్నారు. నిజంగా తడిసిన వెంకటరెడ్డి అన్న నాయకత్వం వర్ధిల్లాలి. జై మెకానిక్, జై జై మెకానిక్, మెకానిక్ల ఐక్యత వర్ధిల్లాలి. జై మెకానిక్, జై జై మెకానిక్, మెకానిక్ల ఐక్యత వర్ధిల్లాలి.
వేదికను వేదికను అలంకరించిన పెద్దలు, అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యదర్శులు, కోశాధికారులు, అలాగే కార్యవర్గ సభ్యులు, నా ఎదురుగా ఉన్నటువంటి నా సోదరులు, అన్నలు, తమ్ముళ్ళు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఇవాళ ఒక పిలుపుతోటి, ఒక వాట్సాప్ మెసేజ్ తోటి జరుగుతుంది.
చాలా మంది వాట్సాప్ గ్రూప్ లో కూడా కొందరు వాళ్ళ అనుమానాలు, డౌట్లు చెప్తా ఉన్నారు. ఇవాళ ప్రపంచ అంతర్జాతీయ మెకానిక్ల దినోత్సవం ఉందా, అసలు ఇది జరుపుకుంటున్నారా అని కూడా అడుగు వాళ్ళకి డౌట్లు ఉన్నాయి. కానీ ఒక మూడేళ్ల క్రితం వరకు మనకు తెలీదు. దీన్ని గూగుల్లో సెర్చ్ చేసి మన వాళ్ళు తెలుసుకొని మనకు కూడా ఒక ఫాదర్స్ డే, మదర్స్ డే ఎట్లాగా ఉందో మన మెకానిక్స్ లో కూడా ఒక ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయ దినోత్సవం మెకానిక్ పంతొమ్మిది వందల ఇరవై ఐదులో గాట్లేబ్ డైమ్లర్ గారు టూ వీలర్ ను తయారు చేసిన టూ వీలర్ సృష్టికర్త వారే. వారి జన్మదినం సందర్భంగా ఇవాళ వరల్డ్ మెకానిక్ డేగా మెకానిజం పుట్టినప్పటి నుండి నేను యాభై మూడు సంవత్సరాలు ఉన్నా ఇప్పటి వరకు కూడా నాకు తెలీదు ఏ రాష్ట్రంలో అంటే ఒక రాష్ట్రంలో చూసిన వాళ్ళకి మెకానిక్ జెండా ఉంది ఎక్కడంటే కేరళలో మాత్రమే వాళ్ళకు మెకానిక్లకు జెండా చూసినా నేను. ఏ రాష్ట్రంలో కూడా మెకానిక్లకు ఒక పతాకం, ఒక జెండా అనేది లేదు. ఇవాళ మన Telangana two wheeler mechanic worker society తరఫున టూ వీలర్ మెకానిక్ ఆత్మగౌరవానికి, వారి గౌరవానికి సంబంధించిన ప్రతీకగా ఇవాళ మనం Telangana two wheeler mechanic association తరఫున ఒక జెండాను గుర్తించడం జరిగింది, రూపొందించడం జరిగింది. దాని విధి విధానాలు కూడా మనం ప్రతి అంగుళం మనం పొందుపరిచినటువంటి కలర్లు కానీ, రంగులు కానీ, వర్ణాల గురించి కానీ మన స్టేట్ ట్రెజరర్ గారు శ్రీనివాస్ రెడ్డి గారు మీకు వివరించడం జరిగింది. దాన్ని ఆ పతాకాన్ని మనం రిజిస్టర్ కూడా చేయడం జరిగింది. మరి రాష్ట్రంలో కానీ మరి భారతదేశంలో కానీ ఆ జెండాను ఎవరు పెట్టుకోవడానికి వీలు లేదు. అట్లా ఇవాళ రూపొందించిన కార్యక్రమాన్ని యాక్చువల్ గా ఈ కార్యక్రమం జరిగేది మన సిద్దిపేట జిల్లా ప్రధాన కార్యాలయం సిద్దిపేటలో జరిగేది. మా ఫంక్షన్ హాల్ కొద్దిగా రిపేర్.
ఇంకో తరానికి ఉంటారు. ఈ తరం జీవితంలో మనకు టైం తక్కువ ఉన్నది. ఎందుకంటే వచ్చినాయి బ్యాటరీ బండ్లు వచ్చినాయి, ఈవీ బండ్లు వచ్చినాయి, అన్నీ వస్తున్నాయి. ఇంజిన్ ఉన్న రోజులే మనకు పని ఉంటుంది అంటారు. ఆ పని ఉన్న రోజు ఇరవై ఏళ్ళలో కొంచెం సంపాదించుకొని మన ఇంట్లో వాళ్ళకి పెట్టి పక్కింటి మన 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 నమ్మిన వాళ్ళకి కొట్టేది ఇంత సంపాదించి పెట్టి రిటైర్మెంట్ తీసుకునే టైంకి తీసుకుందాం. జై మెకానిక్.
మెకానికల గురించి, మెకానికల సమస్యల గురించి లిఖితపూర్వకంగా రాసి ఇవ్వడం జరిగింది మన తెలంగాణ ఇద్దరు మంత్రులకు. మెకానికల జెండా ఆవిష్కరణ కూడా వాళ్ళ చేతుల మీద చేయడం జరిగిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా వస్తే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు జై హింద్.